Guntur ring road Siddhartha gardens లో ఘనంగా ప్రారంభమైన pan India jewellers show gold, diamond, silver exhibition వినియోగదారుల ఆదరాభిమానాలతో సందడిగా మారింది. 3 రోజుల పాటు కొనసాగనున్న ఈ ఎగ్జిబిషన్ ని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి శుక్రవారం సందర్శించారు. ఈ ఎగ్జిబిషన్ లో దగదగ మెరిసే గోల్డ్, డైమండ్, సిల్వర్ ఆభరణాలతో కూడిన సుమారు 30 స్టాల్స్ కస్టమర్లని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. వరల్డ్ లో బెస్ట్ జ్యువెలర్ షాపులు తమ అత్యుత్తమైన మోడల్స్ ప్రదర్శనగా ఉంచాయి. ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రతి స్టాల్స్ లో ప్రదర్శనలు ఉంచిన ఆభరణాలని పరిశీలించారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడారు. గోల్డ్, డైమండ్, సిల్వర్ ఆభరణాలకి సంబంధించి అన్ని వెరైటీలు ఒక రేంజ్ లో ఉన్నాయని పేర్కొన్నారు. తక్కువ ఖరీదుతో మన్నికైన ఆభరణాలు ఈ ఎగ్జిబిషన్ లో లభిస్తాయని చెప్పారు. గుంటూరు నగరవాసులు ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఎగ్జిబిషన్ నిర్వాహకులు అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఎగ్జిబిషన్ని నిర్వర్తిస్తున్నారు. దాదాపుగా 30 స్టాల్స్తో మొత్తం ఫంక్షన్ హాల్ కూడా కోలాహలంగా ఉంది. ఎంత చక్కగా దీన్ని ఏర్పాటు చేశారంటే ఒక షోరూమ్కి వెళ్ళిన ఫీల్ని క్రియేట్ చేశారు. ఎక్కడికక్కడ ప్రతి దాంట్లో కూడా ఒక షోరూంలోకి వెళ్ళి మనం పర్చేస్ చేస్తున్న అంత అద్భుతంగా సెట్టింగ్స్ వేసి ఈరోజు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డైమండ్స్, న్యాచురల్ డైమండ్స్, అదేవిధంగా gold ornaments and lab grown diamonds, pearls, silver articles, ఇలాగా అన్ని వెరైటీస్ అన్ని రేంజెస్లో లైట్ వెయిట్ దగ్గర నుంచి హెవీ వెయిట్, అదేవిధంగా వెరీ సింపుల్ జ్యువెలరీ దగ్గర నుంచి బ్రైడల్ జ్యువెలరీ దాకా విత్ ఆల్ సెట్స్తో ఈరోజు ఇక్కడ చాలా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో రానున్న పండగ సీజన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
విజయవాడ ఆనండి.
సో ప్రజలందరూ, గుంటూరు ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దాదాపుగా అన్ని మెట్రో సిటీస్ దగ్గర నుంచి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, బాంబే ఇలాగా అన్ని చోట్ల నుంచి కూడా ఈరోజు వచ్చి అండ్ వరల్డ్లోనే the best జ్యువెలర్స్గా పేరుగాంచిన కొన్ని సంస్థలు కూడా ఇక్కడ రావడం, ఎగ్జిబిషన్లోకి రావడం, మన గుంటూరుకి రావడం, వారి యొక్క ఈ ఆర్నమెంట్స్ని, క్రాఫ్ట్మెన్షిప్ని మనకు పరిచయం చేయడం నిజంగా చాలా హ్యాపీ మూమెంట్ అండి. సో ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ పండగ మెరిసిపోవాలని కోరుకుంటూ.